అమెరికా స్వర్ణయుగం, అందరికీ ఉద్యోగాలు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్, చైనాపై సుంకాలు, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ నినాదాలు ఇవే. అమెరికాకు సంపద వెనక్కి తీసుకొస్తానన్న ట్రంప్ మాటలను అమెరికన్లు నమ్మేశారు. అతడిని మళ్లీ అధ్యక్షుడిగా గెలిపించారు. తాజాగా ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచాన్ని కలవరపెడుతున్నాయి. అమెరికన్లు సంపన్నులుగా చేయడం లేదు సరికదా, make Chinese stocks great again అనేలా ట్రంపే మారుస్తున్నాడు. అంటే ట్రంప్ తీరుతో చైనా స్టాక్ మార్కెట్లకు భారీగా సంపద వచ్చి పడుతోంది. ఐదేళ్లుగా విలవిల్లలాడిన చైనీస్ స్టాక్ మార్కెట్లు ట్రంప్ రాకతో కలకలలాడుతున్నాయి. అసలు చైనాను దెబ్బతీయాలనుకున్న ట్రంప్ ప్లాన్ బూమరాంగ్ అయిందా? చైనీస్ స్టాక్స్ పెరగడానికి ట్రంప్ ఏం చేశాడు? What's the story?
Trump రాకతో చైనీస్ మార్కెట్లకు కళ వచ్చిందా? సంపద చైనా మార్కెట్లకు ఇన్వెస్టర్లు తరలిస్తున్నారా? ట్రంప్తో అమెరికన్ ఇన్వెస్టర్లకు కష్టాలు తప్పవా? అమెరికన్లను సంపన్నులుగా మారుస్తా అని ట్రంప్ హామీ ఇస్తున్నాడు. ఇది ఎలా సాధ్యమంటే అందుకు ట్రంప్ ఎంచుకున్న ఆయుధాలు సుంకాలు. ఈ సుంకాలే అమెరికాకు సంపదను తిరిగి తెస్తాయని ట్రంప్ చెబుతున్నాడు. అధ్యక్షుడికి సుంకాలంటే మహా ఇష్టమని White House media secretary Karoline Leavitt తెలిపారు. ఇంగ్లీష్ నిఘంటువులో ట్రంప్ ఇష్టపడే పదాల్లో టారిఫ్స్ ఒకటని ఆమె వెల్లడించారు. ముఖ్యంగా సుంకాలతో అమెరికన్లను ధనవంతులను చేయొచ్చని ట్రంప్ నమ్ముతున్నాడు. సుంకాలతో ఆదాయం పెరుగుతుందని, రుణాలను చెల్లించడంలో సహాయపడతాయని ట్రంప్ భావిస్తున్నాడు. మరి ముఖ్యంగా అమెరికన్లకు భారీగా ఉద్యోగాలొస్తాయని చెబుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ సుంకాల కొరడాను ఝళిపిస్తున్నాడు. అయితే ఈ సుంకాలు అమెరికన్లను ధనవంతులుగా చేయడం లేదు. బదులుగా చైనాకు సంపద క్యూ కడుతోంది. ఎస్, మీరు విన్నది నిజమే. ట్రంప్ సుంకాలతో చైనా స్టాక్ మార్కెట్లు లాభాలను ఆర్జిస్తున్నాయి. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు ఆలీబాబా స్టాక్స్ డెబ్బై శాతానికి చేరుకున్నాయి. ఆ తర్వాతి స్థానంలో టెన్సెంట్ ఉంది. వీచాట్ యాప్ తయారీదారే ఈ టెన్సెంట్. కొన్నేళ్ల క్రితం టెన్సెంట్ను చైనా దర్యాప్తు సంస్థలు టార్గెట్ చేశాయి. ఈ సంస్థ భారీ ఒత్తిడులను ఎదుర్కొంది. ఇప్పుడు ఆ సంస్థ సహ వ్యవస్థాపకుడు పోనీ మా చైనాలోనే అత్యంత ధనవంతుడిగా మారాడు. పోనీమా నికర విలువ ఐదు వేల ఆరు వందల కోట్ల డాలర్లకు చేరింది. దీనికి టెన్సెంట్ స్టాక్స్ లాభాలే కారణం. వాస్తవానికి అలీబాబా, టెన్సెంట్ కంపెనీలు చైనాలోనే అతి పెద్దవి. ఇవి మాత్రమే కాదు, మరిన్ని కంపెనీల స్టాక్ మార్కెట్లు కూడా దూకుడుని కనబరిచాయి. హ్యాంగ్ సాంగ్ ఇండెక్స్ ని చూడండి. చైనీస్ ప్రధాన కంపెనీలు ఈ ఇండెక్స్లోనే ఉంటాయి. ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి హ్యాంగ్ సాంగ్ ఇండెక్స్ పదిహేడు శాతం పెరిగింది. చైనీస్ టెక్ కంపెనీల విలువ ఇరవై తొమ్మిది శాతానికి పెరిగింది. దీంతో ఎస్ అండ్ పి ఫైవ్ hundred ఇండెక్స్ను పోల్చి చూడండి. S and P five hundred అనేది అమెరికన్ కంపెనీల ఇండెక్స్. ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎస్ అండ్ పి విలువ తొమ్మిది శాతానికి పడిపోయింది. అంటే నాలుగు లక్షల కోట్ల డాలర్ల సంపద ఆవిరైపోయింది. ట్రంప్ సుంకాల బెదిరింపులు, పదే పదే యూటర్నుల కారణంగా చైనా స్టాకులకు కొత్త ఊపొచ్చింది. అదే సమయంలో అమెరికా మార్కెట్లు మాత్రం అస్థిరంగా, గందరగోళంగా మారాయి. గత మూడు నెలల్లో చైనా స్టాక్ మార్కెట్లు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఒకవేళ చైనా మార్కెట్లు అంతకు ముందు కూడా బాగుంటాయని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే గత ఐదేళ్లుగా చైనా మార్కెట్లు తీవ్ర ఒడిదుడుకులకు లోనైనాయి. మొదట కరోనా మహమ్మారి చైనీస్ స్టాక్స్ ని ప్రభావితం చేసింది. ఆ తర్వాత చైనాలో పదే పదే అరెస్టులు జరిగాయి. ఆపై చైనా ఆర్థిక మందగమనం డ్రాగన్ మార్కెట్ను కుంగదీసింది. చైనాలోని చాలా కంపెనీలు డిస్కౌంట్తో ట్రేడింగ్ చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి కంటే ముప్పై శాతం తక్కువకే స్టాక్లను విక్రయిస్తున్నాయి. దీంతో పెట్టుబడిదారులు చైనీస్ మార్కెట్ల వైపు క్యూ కట్టారు. ఈ కారణంగా అమెరికా, భారత మార్కెట్ల నుంచి ఇన్వెస్టర్లు నిష్క్రమిస్తున్నారు. భారత్లో ఏం జరిగింది అంటే ఇటీవల నెలల్లో పలువురు విదేశీ పెట్టుబడిదారులు తమ షేర్లను భారీగా విక్రయించుకున్నారు. ఆ డబ్బును చైనా మార్కెట్లకు తరలించారు. చౌకగా లభిస్తున్న చైనీస్ స్టాక్స్ కొనుగోలు చేశారు. చైనీస్ మార్కెట్లకు ఎన్ని పెట్టుబడులు తరలి వెళ్లాయన్న వివరాలు లేవు. కానీ పెట్టుబడిదారులు మాత్రం ఇప్పుడు చైనా గురించే చర్చించుకుంటున్నారు. అదే సమయంలో ట్రంప్ తన అస్థిరమైన విధానాలతో విరుచుకుపడుతున్నాడు. దీంతో ఈ నెల పదిన ఒక్కరోజే ఏకంగా లక్ష డెబ్బై వేల కోట్ల డాలర్ల అమెరికా మార్కెట్ల సంపద ఆవిరైంది. ట్రంప్ సుంకాలతోనే అమెరికన్ మార్కెట్లు షేక్ అవుతున్నాయి. ట్రంప్ సుంకాల కారణంగా అమెరికాలో ఆర్థిక మాంద్యం భయాలు మొదలయ్యాయి. కానీ ట్రంప్ మాత్రం మాంద్యం భయాలను తోసిపుచ్చాడు. అమెరికా మార్పు దిశగా వెళ్తోందన్నాడు. కానీ ఇన్వెస్టర్లు మాత్రం ట్రంప్ మాటల్ని నమ్మలేదు. పదకొండున పెట్టుబడిదారులకు భరోసా ఇవ్వడానికి ట్రంప్ యత్నించాడు. దేశంలో ఇప్పుడే సంపద వచ్చే బూమ్ మొదలైందన్నాడు. తాను చేస్తున్నది కఠినమైన మార్గమని వెల్లడించాడు. ట్రంప్ చేస్తున్నది ఎప్పుడూ సరైనదే అని గుర్తుంచుకోవాలని అధ్యక్షుడు సూచించాడు. ఇన్వెస్టర్లు పెట్టుబడులు ఉపసంహరించుకోవడం ఆందోళన కలిగించలేదా అంటే కొందరు మంచి డీల్స్ చేసుకుంటున్నారని, అందులో భాగంగానే స్టాక్స్, బాండ్స్ వంటివి కొనుగోలు చేస్తున్నట్టు ట్రంప్ వెల్లడించారు. అమెరికా ఆర్థిక వ్యవస్థ నిజమైనదని, నకిలీది కాదని తనను నమ్మాలని ట్రంప్ చెబుతున్నాడు. పెట్టుబడిదారుల్ని ఒప్పించడానికి ఈ మాటలు సరిపోవు. నిజానికి ట్రంప్ మద్దతుదారులు కూడా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ట్రంప్ వాణిజ్య యుద్ధం వారి సంపదను తుడిచిపెట్టేస్తోంది. ఎల్వీఎంహెచ్ కంపెనీ యజమాని బెర్నా ఆర్నౌ ఏకంగా ఐదు వందల కోట్ల డాలర్లను నష్టపోయాడు. ఎల్వీఎంహెచ్ అనేది లూయిస్ విట్టన్ మాతృ సంస్థ. అనేక లగ్జరీ ఉత్పత్తులకు ఎల్వీఎంహెచ్ మారుపేరు. ఇప్పుడు ఈ లగ్జరీల కంపెనీ భారీగా నష్టపోతున్నది. ఇక మెటాధిపతి మార్క్ జుకర్బర్గ్ ఏకంగా నికర విలువ ఐదు వందల కోట్ల డాలర్లను కోల్పోయాడు. గూగుల్ వ్యవస్థాపకుడు సెర్గీ బ్రిన్ రెండు వేల రెండు వందల కోట్ల డాలర్లను నష్టపోయాడు. అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ రెండు వేల తొమ్మిది వందల కోట్ల డాలర్ల నష్టాలను మూటగట్టుకున్నాడు. చివరకు ట్రంప్కి ఇష్టమైన కుబేరుడు టెస్లా వ్యవస్థాపకుడు ఎలాన్ మస్క్ ఏకంగా పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల డాలర్లను నష్టపోయాడు. ఈ సంపన్నులకు చెందిన ఎంత సంపద ఆవిరైపోయిందో తెలుసా?
ఏకంగా ఇరవై వేల కోట్ల డాలర్లు. ఈ జనవరి నుంచి అమెరికా కంపెనీల బాసులు కోల్పోయిన మొత్తం సంపద ఇరవై వేల కోట్ల డాలర్లన్నమాట. వీరందరికీ ఉన్న కామన్ పాయింట్ ఏమిటో తెలుసా? వారందరూ ట్రంప్ అధ్యక్ష ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ప్రేక్షకులుగా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. వారంతా ట్రంప్ మద్దతుదారులుగానే వెళ్లారు. ట్రంప్ మద్దతుదారులుగా గుర్తింపు పొందితే తమ వ్యాపారం పెరుగుతుందని ఆశ. అమెరికన్ దిగ్గజ కంపెనీల అధిపతుల ఆశలు బూమరాంగ్ అయ్యాయి. ప్రస్తుతం ట్రంప్ ఝళిపిస్తున్న సుంకాలు అమెరికన్లను బాగు చేయకపోయినా చైనా సంపన్నులను మాత్రం గ్రేట్ అగైన్గా మారుస్తున్నాయి. ట్రంప్ స్ట్రాటజీలు అట్లుంటాయి మరి.